పేరు కంచర్ల సందీప్ కుమార్ అండి. నేను ఈ ప్రెస్ మీట్కి రావడానికి కారణం, ఒక నేర చరిత్ర కలిగిన వ్యక్తి నా పైన అసత్య ఆరోపణలతో ప్రచారాలు చేస్తున్నాడని దాని మీద వివరణ ఇవ్వడానికి, ఖండించడానికి ప్రెస్ మీట్కి వచ్చానండి. పోలవరపు రామరాజు అనే వ్యక్తి నా పైన రౌడీ షీటర్నని, హంతకుడినని, బెయిల్ పైన తిరుగుతున్నానని, దొంగనని ముద్ర వేస్తూ తనకున్న పత్రికలో ప్రచురిస్తూ, నా ఫోటో పెట్టి ప్రచురిస్తూ, నా కుటుంబ సభ్యుల గురించి కూడా దుర్భాషలాడుతూ చెప్పుకోలేని భాషలో ప్రచురించడం జరిగింది. గతంలో నేను ఒక సైట్ కొనుక్కున్నానండి. దారపాలెం గ్రామంలో రెండు వందల ఇరవై రెండు గజాల సైట్ కొనుక్కున్నాను. నాకు అమ్మిన వ్యక్తి నన్ను చీట్ చేశాడు. దాన్ని తెలుసుకుని కొన్ని రోజుల తర్వాత నేను తెలుసుకుని ఆ దాన్ని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకునే కొనుక్కుని క్యాన్సిల్ చేసుకునే మధ్యకాలంలో రామరాజు అనే వ్యక్తి వచ్చి నాకు రిజిస్ట్రేషన్ చేసేయండి, మీకు అమ్మిన వ్యక్తి కరెక్ట్ కాదు, నేనైతే నాకు పత్రిక ఉంది, నేనైతే ఎలాగైనా చేయగలను, అధికారులు నాకు భయపడతారని చెప్పి తనకు రిజిస్ట్రేషన్ చేయమంటే నేనైతే క్యాన్సిలేషన్ చేసుకుంటాను కానీ మళ్ళీ మళ్ళీ నేను ఆ తప్పు చేయనని చెప్పి అతనికి చెప్పడం జరిగింది. ఇద్దరు ముగ్గురు విలేకరులు నా దగ్గర పంపించి నన్ను ఒత్తిడి కూడా చేశాడు. అయినప్పటికీ నేను లొంగలేదని నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. తన ఇంటికి వచ్చి నేను బెదిరించానని కేసు పెట్టడం జరిగింది. నేను సిఐ గారు పిలవగా నేను వెళ్ళి సిఐ గారికి వివరణ దాని పూర్తి పత్రాలతో సహా ఇచ్చాను, వివరణ ఇవ్వడం జరిగింది. తరువాత అదే సైట్ ని అతను తప్పుడు ధృవీకరణ పత్రాలతో వారసులు కూడా బయట అమెరికాలో అటువైపు ఉంటే వాళ్ళతో కూడా సంతకాలు లేకుండా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అదే సైట్ ని చేయించుకుని కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాడు. నాకు అది తెలిసి దాని మీద నేను కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ పెట్టగా మళ్ళీ పోలీస్ స్టేషన్ లో నా మీద కేసు నమోదైందని కానిస్టేబుల్ తో ఫోన్ చేయించడం మొదలెట్టాడండి. ఆరిలోవ పోలీస్ స్టేషన్ లో అండి. అప్పుడు నేను సిపి గారిని కలిసి పూర్తి వివరాలతో సహా సిపి గారికి నేను అన్ని పత్రాలు ఇవ్వడం జరిగింది. సిపి గారు దీని మీద పూర్తి విచారణ చేస్తానని చెప్పి ఆరిలోవ పోలీస్ స్టేషన్ సిఐ గారికి ఫోన్ చేయడం కూడా జరిగింది. మరలా ఇప్పుడు నేను కలెక్టర్ గారికి అందరికీ కంప్లైంట్ పెట్టాను. అతను రామరాజు ఎవరు అని నేను ఇప్పుడు పూర్తి విచారణ చేయగా అతను పలు కేసుల్లో ముద్దాయని, నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి అని, ఒక రెండు కేసుల్లో ఆరు నెలలు జైలు శిక్ష కూడా పడింది అని నాకు తెలుప నాకు తెలియగా నేను దాన్ని తీసుకెళ్లి కలెక్టర్ గారికి, జీవీఎంసీ కమిషనర్కి అందరికీ నేను దాని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సార్, ఇతను ఏడు కేసుల్లో ప్రధాన ముద్దాయండి, ఇలాంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తి నన్ను బ్లేమ్ చేస్తూ నన్ను భయప భయపెట్టడానికి బ్లాక్మెయిల్ చేస్తున్నాడండి, పద్దాక నా మీద కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడండి అని చెప్పి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. అతను పాత పేపర్లో ప్రచురించి వార్తలన్నీ తీసుకెళ్లి స్థానికంగా నేను ఎక్కడ నివాసం ఉంటున్నానో ఆ ఏరియాలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్కడ ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి దగ్గరికి వెళ్ళి ఇతను ఇలా ఇలాంటి వాడు, ఇలాంటి వాడు అని చెప్పడం జరుగుతుందండి. ఇవన్నీ విషయాలు ఆ అసత్యారోపణలు ప్రజలు ఎవరు నమ్మకూడదని చెప్పి ఇవాళ నేను ఈ ఖండన కోసం ముందుకు రావడం జరిగింది.